Hello everyone, welcome back to my channel. So baby యొక్క మూమెంట్స్ అనేది చాలా మంచిగా తెలియాలంటే గర్భిణీ స్త్రీలు అనేది చాలా మంచిగా చిన్న చిన్న టిప్స్ అనేది పాటించాలి. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మనకి చిన్న చిన్న ఆ వ్యాయామాలు అనేది చెయ్యాలి. ఎందుకంటే అంటే పెద్ద పెద్ద వ్యాయామాలు చేయకపోయినా చిన్న చిన్న ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ చేస్తే మీకు ఈజీగా నార్మల్ డెలివరీ అవుతుంది. అండ్ బేబీ మూమెంట్స్ ఎప్పుడు తెలియకపోయినా సరే చిన్న జస్ట్ డక్ వాక్ కానీ, జస్ట్ నార్మల్ వాక్ కానీ, అండ్ కొంచెం మనకి స్ట్రైట్ స్లీపింగ్ కానీ ఇలాంటివంతా చేసుకుంటే ఈజీగా బేబీ మూమెంట్స్ అనేది తెలుస్తుంది. అండ్ ఆల్సో మనకి ఏంటంటే మీరు వాకింగ్ చేయడం వల్ల బేబీ మూమెంట్స్తో తెలియడంతో పాటు మీ రక్త ప్రసరణ వ్యవస్థ కూడా చాలా మంచిగా ఉంటుంది. అంటే బ్లడ్ ప్రెషర్ అంటే ఎంత ఉండాలో అంత అనేది ఉంటుంది. అండ్ మంచిగా ఆక్సిజన్ లెవెల్స్ కూడా బేబీకి అనేది అందుతుంది. కాబట్టి మీరు మరీ ఎక్కువగా ఎక్సర్సైజులు అనేది చేయకపోయినా మినిమం వాకింగ్ అనేది చేస్తే ఖచ్చితంగా బేబీ యొక్క మూమెంట్స్ అనేది మీకు బాగా మంచిగా తెలుస్తాయి. సో ఎప్పుడైతే ఎవరికైతే బేబీ యొక్క మూమెంట్స్ అనేది సరిగ్గా తెలియట్లేదు మేడం అని అంటుంటారు కదా, సో అలాంటప్పుడు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ అయినా సరే వాకింగ్ చేస్తే ఖచ్చితంగా బేబీ మూమెంట్స్ అనేది తెలుస్తుంది. దాంతోపాటు బేబీకి ఆక్సిజన్ లెవెల్స్ అనేది అన్ని హెల్తీగా హ్యాపీగా కూడా పెరుగుతుంది. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే లైక్ చేయండి. Thanks for the watching this video.